అందరికీ యేసుక్రీస్తు వారి పేరిట ప్రత్యేకంగా నా శుభాభివందనాలు. మీ అందరికీ తెలుసు గత 24 గంటల క్రిందట ఏం జరిగింది అన్న సంగతి. మనకు అత్యంత ప్రియులు, ముఖ్యంగా తెలుగు క్రిస్టియన్డమ్కి, తెలుగు క్రైస్తవ లోకానికి తన సూటి అయిన, సరి అయిన, స్పష్టమైన సమాధానాలతో అనేకుల మదిలో ఉన్నటువంటి ఎన్నో ప్రశ్నల్ని అద్భుతంగా నివృత్తి చేసినటువంటి చాలా అరుదైనటువంటి దైవజనుడు. తెలుగు రాష్ట్రాల్లో చాలామంది దైవజనులు ఉన్నారు, కానీ ఈయన రకం దైవజనుడైతే ఈయన ఒకడే ఉన్నాడన్న అభిప్రాయం. ఎందుకంటే ఆయన మాటల్లో వ్యంగ్యత కనపడదు, ఆయన మాటల్లో ఎదుటివాడిని కించపరిచే విధానం ఉండదు, ఆయన మాటల్లో ఎదుటివాడిని పసా పసా నరికే విధానం ఉండదు. చాలా సూటిగా మాట్లాడతాడు. అంటే చిరునవ్వుతో కూడా ఖండించవచ్చు అని ఆయన చూసిన తర్వాత నాకు అర్థమైంది. ఖండించాలంటే సీరియస్గా ఖండించవసరం లేదు, చిరునవ్వుతో కూడా చురకలు అంటించవచ్చు, చిరునవ్వుతో కూడా ఖండించవచ్చు అని ఆయన ప్రసంగాలు విన్నప్పుడు, ఆయన బోధలు విన్నప్పుడు మనందరికీ అర్థమయ్యే ఉంటుంది, మీకు కూడా. నిజం. ఆయనకి నాకు ఉన్నటువంటి పెద్ద అనుబంధం లేదులే కానీ వ్యక్తిగతంగా చిన్న అనుభవాలు అయితే ఉన్నాయి. అనుబంధం లేదులే కానీ ఆయనకి నాకు చిన్న అనుభవాలు అయితే ఉన్నాయి. ఆయనది మాది ఒకే ఊరు అవటాన్ని బట్టి, ఆయనది కూడా గుంటూరే, మీకు తెలుసు, నాది కూడా గుంటూరే. ఆయనకి మాకు చాలా సమీపంగా ఉంటుంది ఆయన హౌస్ మా హౌస్. నాకు బాగా గుర్తు, నేను ఇంటర్మీడియట్ చదివే క్రమంలో, అంటే క్రైస్తవంలో అంటే క్రైస్తవ్యంలోని తర్జన భర్జనలు జరుగుతున్నప్పుడు, క్రిస్టియానిటీలోనే ఏది కరెక్ట్ పాత్ అని ఎంచుకునేటువంటి క్రమంలో చాలా సంఘాలకు నేను తిరిగాను. చాలా హోసన్నా మినిస్ట్రీస్కి, ఆ తర్వాత హెబ్రోను ఫెలోషిప్స్కి, బ్యాప్టిస్ట్ చర్చెస్కి, లూథరన్స్కి, చాలా వాటికి తిరిగాను. తిరిగినప్పుడు నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించలే. అప్పుడు మా గుంటూరులో ఒక లోకల్ ఛానల్ ఒకటి రన్ అవుతూ ఉండేది. దాని పేరు లైఫ్ టీవీ. లైఫ్ టీవీ చాలా తక్కువ మందికి తెలుసు. అది గుంటూరులో కూడా చాలా తక్కువ కాలమే రన్ అయింది. అంత పెద్ద పరిచయం ఉన్నటువంటి టీవీ కూడా కాదు, చాలా local TV channel Life TV. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఇన్సిడెంట్ అప్పటికి ఆయన ఇంకా రక్షణ టీవీకి వెళ్ళింది లేదు, అసలైన ప్రశ్న సిసలైన జవాబు లాంటి కార్యక్రమాల్లో ఎవరూ పాల్గొనలేదు. 100కి 95% క్రైస్తవ ప్రపంచానికి అప్పటికైనా పరిచయం లేదు. నేను చెప్పేది 2010 ఆ టైం సుమారుగా ఒక 2 ఇయర్స్ అటు ఇటు, చాలా రోజులైంది కదా, నాకు సరిగ్గా జ్ఞాపకం లేదు. లైఫ్ టీవీ అనే ఒక ఛానల్లో మా గుంటూరు వరకే వచ్చేది ఆ ఛానల్. ఆ ఛానల్లో ఈయన ప్రోగ్రామ్స్ ప్లే అయ్యాయి.
నైట్ టైం ప్లే అయ్యాయి. బైబిల్ అండ్ సైన్స్ అని ఆయన కొన్ని డీల్ చేశాడు అప్పట్లో. వెరీ వండర్ఫుల్, చాలా అద్భుతంగా ఉంటాయి ఆ టాపిక్స్ ఇప్పటికి కూడా. చాలా పాత టాపిక్స్ అవి. ఎవల్యూషన్ థియరీ గురించి కానీ, సైన్స్ బైబిల్ని కాంట్రాడిక్ట్ అవుతుందా, బైబిల్ సైన్సా యాంటీ సైన్సా, మనం సైన్స్ని ఏ దృక్పథంలో చూడాలి, బైబిల్ని ఏ దృక్పథంలో చదవాలని చాలా చక్కగా విశదీకరిస్తూ, నిజంగా చెప్పాలంటే ప్రొఫెసర్ అనే ఈ పదానికి నిలువెత్తు నిదర్శనం అనమాట ఆయన. నిలువెత్తు నిదర్శనం. ప్రొఫెసర్ అనే పదం ఆయన కోసమే పుట్టిందేమో తెలుగులో అన్నట్టుగా నాకు అనిపించేది. సడన్గా ఆయన ప్రోగ్రామ్స్ రావటం ఆగిపోయినాయి అప్పుడు గుంటూరులో. ఛానల్లో ఆయన ప్రోగ్రామ్స్ రావటం ఆగిపోయినాయి. అప్పుడు డిస్ప్లే అయ్యేది నెంబర్ అక్కడ ఆయనది కింద. ఆయనకి ఫోన్ చేశాం. నేను విద్యార్థి దశలో ఉన్నప్పుడు నా జీవితంలో జరిగినటువంటి ఒక అనుబంధం లేదంటే అనుభవం చెప్తున్నాను మీ అందరితో. అప్పుడు ప్రకాష్ గారికి ఫోన్ చేశాను. ప్రకాష్ గారికి ఫోన్ చేసి, సార్ మీ వీడియోస్ ఇలా లోకల్ టీవీ ఛానల్లో వస్తూ ఉంటాయి సార్, నేను గమనిస్తూ ఉంటా, మీది ఖచ్చితంగా నేను ఎపిసోడ్స్ అన్ని ఫాలో అవుతుంటే ఈ మధ్య రావట్లేదు సార్ అని అడిగాను ఆయన. అప్పుడు వారు అన్నారు, బాబు లైఫ్ టీవీ వాళ్ళకి ఫోన్ చేయండి, వాళ్ళు కొన్ని కారణాల వల్ల మనం ఆపేశారు, మీలాంటి వాళ్ళు ఫోన్ చేయటం ద్వారా వాళ్ళకి మన విలువ తెలుస్తుంది, అప్పుడు తిరిగి వాళ్ళు ప్లే చేసే అవకాశం ఉంటుంది, ట్రై చేయండి ఒకసారి అని అన్నారు. అలాగే ఆయనతో నాకు కొంత పరిచయం ఏర్పడింది. పరిచయం ఏర్పడినప్పుడు ఆయన మా గుంటూరులో లోగోస్ అని ఒక స్కూల్ ఏర్పాటు చేసేవాడు. That school name is Logos. అక్కడికి వెళ్ళి ఒకసారి ఆయన కలిసాం. ఆ తర్వాత మరి ఒకసారి నేను అరుండల్పేట అనేటువంటి ప్రాంతంలో గుంటూరులో ఒక సిండికేట్ బ్యాంక్ దగ్గర ఆయన అక్కడ బైక్ మీద ఉన్నాడు. అక్కడ ఆయన బైక్ మీద ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళటం, కలవటం జరిగింది. అలాగా ఒకసారి పెట్రోల్ బంక్ దగ్గర ఇద్దరం కలిసి ఒకేసారి అనుకోకుండా నా బండి ఆయన బండి పక్క పక్కనే పెట్రోల్ కొట్టించుకుంటానికి ఒకే బంక్ దగ్గర ఆగాం, గుంటూరు బస్ స్టేషన్ ఎదురు. అలాగా అనేక సార్లు ఆయనతో మాట్లాడినప్పుడు చెప్పారు, బాబు మీరు మా ఇంటికి రండి, నేను ఇక్కడ పలానా చోట ఉంటాను, వచ్చి మనం డిస్కస్ చేద్దాం అని అన్నారు. అప్పుడు నేను ఇంకా పబ్లిక్ మినిస్ట్రీలోకి రాలేదు. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి విషయాలన్నీ కూడా నా విద్యార్థి దశలో, నేను ఇంటర్మీడియట్ డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఆ టైంలో ఉన్నప్పుడు జరిగినటువంటి సంభాషణ. ఆ తర్వాత ఆయన ఏమైపోయాడో నాకు తెలీదు. కొంతకాలం తర్వాత సడన్గా అసలైన ప్రశ్న సిసలైన జవాబులో సమాధానంలో ఆయన ప్రత్యక్షమయ్యాడు. చాలా ఆనందం అనిపించింది. ఇంత గొప్ప నాలెడ్జబుల్ పర్సన్ మా ఒక్క సిటీకి పరిమితం కాకూడదు, ఈయన మొత్తం తెలుగు రాష్ట్రాలకి తెలుస్తున్నాడు అన్న సంగతి గుర్తెరిగినప్పుడు మనసులో చాలా ఆనందపడ్డా. నిజంగా కావాలి దేవా, ఈయన ఇంకా మీరు చాలా బలంగా వాడుకోవాలని కూడా నేను కోరుకున్నాను. అప్పటి నుంచి కూడా తరచుగా ఆయన వీడియోస్ చూస్తాం కానీ చాలా ఫాలో అయ్యాను. ఆయన ద్వారా నేను చాలా నేర్చుకున్నా. అంటే మనం మాట్లాడేటప్పుడు ఏదైనా విత్ ప్రూఫ్తో మాట్లాడాలి. ఏదైనా ఒక స్కాలర్స్ని, ఇప్పుడు సిఎస్ లూయిస్ కానీ చాలామంది స్కాలర్స్ని ఆయన ఇప్పుడు తరచుగా కోట్ చేస్తాడు. ఆయన ప్రసంగాల ద్వారా నేను వారి రచనలను చదవటం, ఒక విషయాన్ని చెప్పాలనుకునేటప్పుడు ఎంత సూటిగా మాట్లాడాలి, ఎంత చక్కగా రిఫర్ చేయాలి, ఎంత అథెంటిక్ ఇన్ఫర్మేషన్ మనం ప్రజలకు ఇవ్వాలి అని చాలా బాగానే ఆయన చాలా బాగా చెప్పేవాడు, ఏ మాటకా మాట, మీ అందరికీ తెలుసు. ఆయన ద్వారా ఇన్స్పైర్ అయినటువంటి వాళ్ళలో, ఆయన ద్వారా బలపడినటువంటి వాళ్ళలో నేను కూడా ఒకడిని అని చెప్పడంలో ఎలాంటి సందేహాన్ని పడట్లేదు. అలా చాలాసార్లు తర్వాత కొంతకాలం తర్వాత కూడా నేను ఫోన్ చేశాను. అయ్యా నేను గుంటూరులో ఈ మధ్య ఉండట్లేదు శామ్, వచ్చినప్పుడు ఖచ్చితంగా కలుస్తాను, శనివారం కలుద్దామని కొన్ని సంవత్సరాల కిందట చివరి ఫోన్ కాల్లో ఆయనతో నేను మాట్లాడా. అది కూడా చాలా సంవత్సరాలు అయింది. తర్వాత తెలిసింది ఆయనకి ఇలా ఆరోగ్యం బాగోట్లేదు, కిడ్నీ సమస్య అని ఇలానే సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్నాం. కానీ ఆయన ఇంత త్వరగా మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడని అయితే నేను కూడా నిజంగా అనుకోలేదు. ఆయనది మాది ఒకే ఊరు అవటాన్ని బట్టి కూడా ఎక్కువగా ఎమోషన్ అనిపిస్తూ ఉంటుంది నాకు. ఎందుకంటే మేము నడిచిన దారుల్లోనే ఆయన నడిచాడు. నేను ఎప్పుడు తిరిగే ప్రాంతాల్లోనే ఆయన ఎన్నోసార్లు నాకు కనపడ్డాడు, ఎన్నోసార్లు మేము మాట్లాడుకున్నాం. ఇవన్నీ తలుచుకుంటున్నప్పుడు ఆ సిటీ ఎమోషన్ కూడా కొద్దిగా చాలా బలంగా పెయిన్ అనిపిస్తూ ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా మరణం అనే ఈ కాన్సెప్ట్ని హ్యూమన్ ఆస్పెక్ట్లో కాకుండా గాడ్ ఆస్పెక్ట్లో మనం చూడాలి. మరణం అనేది ఒక విడుదల, అది ఒక డెలివరెన్స్. అది దేని నుంచి అంటే ఈ కష్టాలు, దుఃఖాలు, కన్నీళ్ళు, ఇరుకులతో సతమతమవుతున్న ఈ శరీరంలో నుంచి బయటికి రావాలి. ఈ బయటికి రావటమే మరణం. ఇది లోకం దృష్టిలో ఒక బ్యాడ్ ఉమెన్ అయి ఉండొచ్చు, కానీ లోకం దృష్టిలో ఒక శకునం, లేదంటే ఒక దురదృష్టం, ఒక చెవులకు వినకూడని ఒక సంఘటన అయి ఉండొచ్చు, కానీ ఒక కీడు అయి ఉండొచ్చు, కానీ బైబిల్ దృష్టిలో అయితే అది చాలా ధన్యకరమైనటువంటి జీవితం నిజంగా. కానీ ఆయనతో అనుబంధం పంచుకున్న వాళ్ళకి అది బాధ, ఆయనకి మాత్రం అది సుఖం. ఆయనతో అనుభవాలు ఉన్న వాళ్ళకి అది దుఃఖం, ఆయనకి మాత్రం అది సుఖం అని అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. చాలామంది సెన్స్ లేని వ్యక్తులు, చాలామంది బత్తాయిగాళ్ళ గురించి మీకు తెలిసిందే కదా. పోస్టులు పెట్టినప్పుడు కానీ, ఆయన గురించి మాట్లాడేటప్పుడు కానీ, వీళ్ళకి ముందు వెనక తెలియని బత్తాయిగాళ్ళు చాలామంది, ఏ బెల్లంపల్లి దగ్గర తీసుకోకపోయారా, లేదంటే మీ స్వస్థతలు చేస్తారు కదా మీ పాస్టర్లు, వాళ్ళ దగ్గర తీసుకోపోయారా, ఏమి యేసుప్రభు కాపాడలేదా, ఇంకోటి అంటాడు మీ యేసుప్రభు కాపాడలేదా, క్యాన్సర్ వస్తుంటే వాళ్ళకి వీళ్ళకి కాపాడుతున్నాడు, ఏ మీ ఈయన కాపాడలేదా అని అడుగుతుంటారు. వీళ్ళకి ముందు వెనక తెలియని తాడు బొంగరం తెలియని సన్నాసులు వీళ్ళందరూ. మనం వీళ్ళ గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళకి క్రిస్టియానిటీ అంటే ఎలా అర్థమైందంటే ఆ బెల్లం పళ్ళు ఆయన ఒక క్రిస్టియానిటీ, ఇక క్రిస్టియానిటీ అంటే ఆ స్వస్థతలనే అర్థమైంది. మనోళ్ళు కూడా అలా అర్థం చేయించాలండి, అది వేరే విషయం. కానీ క్రిస్టియానిటీ అంటే అది కాదురా, స్వస్థత అనేది కాదు క్రిస్టియానిటీ అంటే. అది క్రిస్టియానిటీలో ఒక మైనర్ పార్ట్ అది అంతే, అది కాదు క్రైస్తవ్యం అంటే. చాలామంది విదేశాల్లో ఇండియా అనగానే స్లమ్స్ అనుకుంటారు కదా, ఇండియా అనగానే బయట విదేశాల్లో ఒక స్లమ్, ఒక ధారావి, లేదంటే ఒక స్లమ్స్ అనుకుంటారు. కాదు కదా, అది కాదురా. ఇండియాలో స్లమ్ అనేది ఒక పార్ట్ అంతే, but that is not India. ఇండియాలో మహా మహా సామ్రాజ్యాలు ఉన్నాయి, ఒక ఢిల్లీ, ఒక బాంబే, ఒక హైదరాబాద్, ఒక బెంగళూరు.
ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాలన్నీ, క్రిస్టియానిటీ అంటే ఏదో ఒక బెల్లంపల్లి, ఒక కల్వరి, ఆ చచ్చుబోధలు చూపించి లేదంటే ఆ మాయలు చేసే వాళ్ళని చూపించి ఇదే క్రిస్టియానిటీ అని అనుకుంటారు. కాదు, క్రిస్టియానిటీ అంటే వేరు. అదొక ప్రకాష్ గారు ఒక క్రిస్టియానిటీ అంటే, ఒక ప్రవీణ్ గారు. సరే, ఆ ప్రవీణ్ గారి విషయంలో కొన్ని ఉన్నాయిలేండి, అవన్నీ మనకి పూర్తి వివరాలు తెలియవు దాని గురించి. సో దాని గురించి మనం అనాల్సిన పని లేదు. ఇలాంటి వాళ్ళు ఉన్నారు తెలుగు క్రిస్టియన్డంలో. మధ్య ఒకడు అన్నాడు, మీ యేసు ప్రభు రక్షించలేదు అన్నప్పుడు క్యాన్సర్ వచ్చిందంటే అంటున్నారు కదా, మీ యేసు ప్రభు క్యాన్సర్ తగ్గిలేదా అని అన్నప్పుడు నేను అన్నాడు, దోరే మాట్లాడేటప్పుడు జాగ్రత్త మాట్లాడు, రామకృష్ణ పరమహంస ఎట్ట చచ్చిపోయాడు రా, రామకృష్ణ పరమహంస క్యాన్సర్తోనే చచ్చిపోయాడు, మరి నేను అనలేనా? ఏ ఆయన నువ్వు నమ్మిన దేవుళ్ళు ఎవరు కాపాడలేదా అనొచ్చా మరి అలాగా? మరి వివేకానంద ఎలా చనిపోయాడు? బ్రెయిన్లో ఆ వెజల్స్ ర్యాప్చర్ అవటాన్ని బట్టే కదా. మరి ఏ వివేకానందని కాపాడలేదా వాళ్ళ దేవుళ్ళు అంటే? మాట అనేటప్పుడు ఆలోచించుకోవాలి. సరే, అప్పుడు వాళ్ళు అనొచ్చు, మా మతాల్లో మీలాగా స్వస్థతలు చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని మేము అనట్లేదు కదరా అని. ఇక్కడ నేను చెప్పేది అదే, ప్రతి చోట ఉన్నారు, ఎందుకు లేదు? గోగుడు బాబాలు నాగుడు బాబాలు లేరా హిందూ మతంలో? ఉమ్మిరాసి తగ్గించేవాడు ఒకడు, ఈ మధ్య ఫ్యాన్ బాబాను ఒకడు వచ్చాడు కదా, దుమ్ము రాసి తగ్గించేవాడు ఒకడు లేడా? అరే బాబు, ఎవడు పత్తిత్తులు కదా, ఎవడు శుద్ధపోసలు కదా, అన్ని మతాల్లో రొచ్చు ఉంది, ఓకేనా? ఆ రొచ్చు క్రిస్టియానిటీలో కూడా ఉంది, కాదనట్లేదు, కానీ అది క్రిస్టియానిటీ కాదు. పైగా ఇంకో విషయం ఏంటంటే, ప్రకాష్ గారే ఇలాంటి జగత్కంత్రిలను ఖండించాడు. ఆయన ప్రసంగాలన్నీ కూడా సంఘదిద్దుబాటు గురించి ఉన్నాయి. ఈ మధ్యకాలంలో నేను గమనించినప్పుడు ప్రసంగాలన్నీ సంఘదిద్దుబాటే. పరిశుద్ధాత్ముడు అంటే ఎవరు, అసలు స్వస్థతల గురించి ఏంటి, ఈ అన్య భాషల గురించి ఆయన వివరణలు కానీ ఇవన్నీ మనం చూస్తే ఇలాంటి ఫేక్ గాళ్ళందరినీ ఆయన ఖండించాడు. ఆయన ఏమి వాటిని ఏమి సపోర్ట్ చేసి చివరికి ఆ క్యాన్సర్తో చనిపోతే అప్పుడు అనొచ్చు, కానీ ఆయన వాటిని కూడా ఖండించాడు. ఆయన పూర్తిగా ఒక స్వచ్ఛమైనటువంటి ఒక క్రిస్టియన్ థియాలజీని ఆయన ముందుకు తీసుకొచ్చాడు తన జీవితకాలం. కాబట్టి మనం ఒక వ్యక్తి గురించి మనం మాట్లాడేటప్పుడు అది మనకు కూడా వర్తించిద్ది అన్న సంగతి ఒకటి, ఆ రొచ్చు మనలో కూడా ఉండిద్ది అన్న సంగతి రెండు, మూడోది అసలు ఆయన ఐడియాలజీ ఏంటి, క్రైస్తవ్యంలో ఆయన భావజాలం ఏంటి. ఈ మాట లెగిత్తే స్వస్థతల పేరిట మాయలు చేసేవాడు చచ్చిపోయినప్పుడు అంటే ఒక అర్థం పార్థం. కాబట్టి ఆలోచించుకోవాలి మనం మాట్లాడేటప్పుడు. ఆయన ఎవరి జోలికి వచ్చేవాడు కాదు, మీ అందరికీ తెలుసు. ఆయన ఎక్కడ వ్యంగ్యం, ఎక్కడ వెటకారం, పెద్దగా ఆ దేవి దేవతలను పెద్దగా ఎప్పుడు ఆయన ఎప్పుడు తిట్టడు ఆయన. ఏదేమైనప్పటికీ కూడా ఒక మంచి స్కాలర్ని, ఒక ప్రొఫెసర్ని మనందరం కోల్పోయాం. జాగ్రత్తగా ఉండండి, మీరు కూడా ప్రార్థన చేయండి, మా అందరి నిమిత్తం ప్రార్థన చేయండి. మాకేమీ కాదు, బతుకున్నా పోయినా అది మన ప్రభువు కోసమే. ఆయన కొంతమంది తీసుకెళ్ళిపోవటం అంటే ఆయనకి చాలా ఇష్టం. ఆయన ఎక్కువ కాలం ఉంచాడు కొంతమందిని. కొంతమందిని చాలా యవ్వన కాలంలోనే ఆయన తోడుకొని పోయాడు. ఒక స్టెఫెన్ని కానీ, ఒక యేసుక్రీస్తుని కానీ, మీ అందరికీ తెలుసు బైబిల్, ఇప్పుడు చెప్పాల్సినంత అవసరం లేదు. కాబట్టి దేవుడి చిత్తం ఏదైతే ఉందో అది సిద్ధించునుగాక అని అనుకోవటమే మన ధర్మం. ఆయన తన కుమారుని తీసుకెళ్లాలనుకున్నాడు, తీసుకెళ్ళాడు. ఆడుకోవటానికి ఆపటానికి మనం ఎవరు? నేనైనా అంతే, మీరైనా అంతే, ఎవరమైనా అంతే. మనం లోకాన్ని చూడొద్దు, లోకపు మాటల్ని పట్టించుకోవద్దు. కానీ ఆయన కొన్ని ఛాలెంజెస్ ఇచ్చి వెళ్ళాడు మనందరికీ. ప్రకాష్ గారు వెళ్తూ వెళ్తూ ఆయన ఊరకనే వెళ్ళాల. ఆయన వెళ్తూ వెళ్తూ కొన్ని భారాలు, కొన్ని బాధ్యతలు ఇచ్చాడు. నేను ముఖ్యంగా చెప్తున్నాను, క్రైస్తవ యవనస్తులకు చెప్తున్నాను. ఈరోజు చాలా మంది క్రైస్తవ యవనస్తులు ఆయన ఏదో చచ్చిపోయాడని బాధపడతాం కదా, మీరు లెగవండ్రా, ఏం చేస్తున్నారు? ఈరోజు క్రైస్తవ యవనస్తులు ఏం చేస్తున్నారు నాకు అర్థం కావట్లే. అమ్మాయిలమ్మట, గర్ల్ ఫ్రెండ్లు, కాలేజీల్లో ముచ్చట్లు, మీ బతుకులంతా ఇలాగైన పని. యవ్వన ప్రాయం దేవుడి కోసం ఖర్చు పెడతాం లేదు. ఇప్పటికైనా లెగిస్తామండి, ఇప్పటికైనా మేల్కోండి, తేజరెళ్ళండి, లేకవండి, పైకి లేకండి. ఎందరో ప్రకాష్ గారు పుట్టాలి, ఎందరో అలాంటి గొప్ప గొప్ప నాయకులు మనలో లెగవాలి. కాబట్టి యవ్వన క్రైస్తవ యువతకు కూడా నేను తెలియజేసేది ఏంటంటే, లెగవండి, లెగవండి, ఫైట్ చేయండి, రీసెర్చ్ నేర్చుకోండి, పరిశోధన చేయటం నేర్చుకోండి. ఈరోజు మన యవ్వనస్తులు అందరూ ఎలా తయారయ్యారంటే, ఒకడు పాటలు, ఒకడికి ఎడిటింగే లోకం, ఇంకొకటి పాటల లోకం, ఒక్కటి పనికొచ్చే పని చేయడు ఒక్కడు కూడా. పనికొచ్చే సేవకుడి దగ్గరికి రారు. మన వాళ్ళు ఎంత దౌర్భాగ్యులు అంటే, మన క్రైస్తవులు మంచి చెప్పేవాడికి ఆడి ఊర్లో ఆదరణ ఉండదు. ప్రకాష్ గారు మా గుంటూరు, ఆయన ఒక చర్చ్ ఎస్టాబ్లిష్ చేయలేకపోయాడు మా ఊర్లో. ఎందుకు చేయలేకపోయాడు? మన దగ్గర సన్నాసులు ఎక్కువ అనమాట. అనకూడదు, ఒకవేళ మన వాళ్ళు ఉంటే క్షమించండి. అది అంటే <clears throat> మనకి స్వస్థతలు చేసేవాడి దగ్గర, మాయలు చేసేవాడి దగ్గర, యాపిల్ పండ్లు పంచేవాడి దగ్గర, మీకు తెలుసు నేను వాళ్ళ దగ్గర నిండిపోతారు. సావండి, వాళ్ళకి పోయి ఆ దశంభాగాలు తగలెట్టుకుని వాళ్ళు బాగుండే మీరు బాగుండే. మీకు మంచి చెప్పే నాయకుడు, సత్యాన్ని నిఖార్సుగా చెప్పే నాయకుడు, మీ రూపాయి ఆశించకుండా కేవలం మిమ్మల్ని సరి అయిన థియాలజీలో నుంచో పెట్టాలి అని ఆశించే నాయకుడు మీకు వద్దు. అలాంటి వాళ్ళకి పట్టం కట్టండి. ఎవరిని నెత్తిన పెట్టుకోవాలో ఎవరిని కింద పెట్టాలో ఆలోచించుకో క్రైస్తవ సమాజం. క్రైస్తవ సమాజం పనికి మాలిన వాళ్ళందరినీ తీసుకొచ్చి నెత్తిన పెట్టుకుని ఊరేగిస్తుంది. పనికొచ్చే ఇలాంటి మేధావులనేమో దూరం చేసుకుని చచ్చిపోయిన తర్వాత అయ్యో పాపం అని ఏడుస్తుంది. ఎందుకు నీ ఏడుపు? వాళ్ళు బ్రతుకున్నప్పుడు గౌరవించండి. ఆయన సబ్స్క్రైబర్లు ఎంతండి ప్రకాష్ గారి? 90,000 ఏమన్నారండి, 1 lakh లోపల. ఏ ఆడికి పోయారు, చచ్చిపోయారు క్రైస్తవులు ఉందా తెలుగు రాష్ట్రాల్లో? చచ్చిపోయారా? సోది చెప్పేవాడికి చూడండి మిలియన్లు, ల్యాక్లు. ఎందుకు సోది? ఈ సోది అంటే ఇష్టం చాలా మందికి. కాబట్టి ఆలోచించుకొని బతుకున్న కొంతమందిని కాపాడుకొని సావండి. కాపాడుకొని వాళ్ళకి సపోర్ట్గా నిలబడితే వాళ్ళకు కూడా చెప్పాలనిపిస్తుంది, ఇంకొద్ది ధైర్యంగా ఇంకా ముందుకు దూకుతారు వాళ్ళు చెప్పటంలో.
కాబట్టి ఆలోచించుకొని సత్యాన్ని నిజాయితీగా చెప్పేవాళ్ళని సంఘాలకు అతీతంగా, డినామినేషన్లకు అతీతంగా వాళ్ళని ప్రేమించండి, వాళ్ళని గౌరవించండి, వారికి నిలబడండి, వారి వెనక నిలబడండి. అదేవిధంగా యువత కూడా పైకి లెగవండి. ఆయన ఇచ్చినటువంటి ఛాలెంజెస్ని, ఆయన యవనస్తుల మధ్య ఎన్నో సేవ చేశాడు. ఆయన మా ఏసీ కాలేజీలోనే చదివింది. ఏసీ కాలేజీలో చదివినప్పుడు ఆ ఏఎల్సి సంబంధించినటువంటి గ్రూప్స్లో ఆయన ఉంటే ఎందరో యవనస్తులుగా ఆయన మేల్కొన్నాడు. కాబట్టి యవ్వన ప్రాయంలో ఉన్న క్రైస్తవులందరూ తెలుసుకొని మీరు మీరు మీ ఉద్యోగాలు మీరు చేసుకుంటేనే ఒక యోధుల్లా మారండి. మన సమాజాన్ని మనం కాపాడుకుందాం. మన ప్రభు మనకిచ్చినటువంటి స్వాతంత్రతలో మనం వర్ధిల్లుదాం, తేజరిల్లుదాం. అలాంటి ఆ గొప్ప మనిషి మరణించినందుకు బాధపడుతూ ఆయన యొక్క ఛాలెంజెస్ని మనం తీసుకొని ఆయనలాగా ఇంకా అనేక మందిని మనం తయారు చేయాలి. మనమే ఎంత బాధపడుతుంటే, మన తరమే ఎంత బాధపడుతుంటే, ఇప్పుడున్న సేవకులందరి తదనంతరం ఆ రాబోయే తరం ఇంకెంత వాక్యపు లేమిలోకి వెళ్ళిపోద్దో ఆలోచించుకొని సంఘాన్ని కాపాడుకోవడానికి మనమే లెగవాలి. అందరూ లెగవండి, కష్టపడండి. ఆయన ఇచ్చినటువంటి ఛాలెంజెస్ని మనం ముందుకు తీసుకువెళ్ళి మన తరంలో మనం మరణించేంత వరకు ఆయన కోసం మనం నమ్మకంగా బ్రతికే ప్రయత్నం చేద్దాం. అలాంటి ఆ గొప్ప వ్యక్తి ఖచ్చితంగా దేవుడు ఉన్నటువంటి ఆ నెమ్మది పొందు స్థలంలోకి, పరదేశంలోకి వెళ్తాడని గాఢంగా విశ్వసిస్తూ, ప్రగాఢంగా నమ్ముతూ ఇంతటితో ముగిస్తున్నాను. సెలవు.